ఈనటువంటి జిల్లా యంత్రాంగం, కలెక్టరు, ఎలక్షన్ అథారిటీసు, పోలీసులు వీళ్ళంతా కూడా ప్రజలకు ఇంత దయనీయమైన పరిస్థితి కల్పిస్తారని నా జన్మలో కూడా ఊహించలే. మనుషులా మీరు పశువులా? ఇటువంటి దుస్సాంప్రదాయాన్ని మీరు పెంచి మీరు పోషించి రేపు ఈ రాష్ట్రాన్ని ఏం చేయాలనుకుంటున్నారు మీరు? రేపు ఇదే పరిస్థితి ప్రతి ఒక్కరు తిరగబడి చేస్తే, ప్రతి ఒక్క ఊర్లో ఇదే పరిస్థితి ఉందంటే ప్రజాస్వామ్యంలో నిలబడాలనేటువంటి వ్యక్తులంతా ప్రైవేట్ ఆర్మీగా తయారైతే వాళ్ళందరూ కూడా ఆయుధాలు సమీకరించుకునేటువంటి పరిస్థితి వస్తే ఏమవుతుంది ఈ దేశానికి? అది నా బాధ. కళ్ళు ఒకసారి తెరచమని చెప్తున్నాను. ఇక్కడటువంటి లోకేష్ చెప్తున్నా, నువ్వు చేసేటువంటి పనికిరాని పని, నీకునేటువంటి ఆ ఆ యొక్క ఆ ఈగో, నువ్వు ఏదో ఇక్కడ గెలవాలనే దానికి నువ్వు ఈరోజు పోలీసులంతా ఎంకరేజ్ చేసేటువంటి విధానం ఇది మంచిదా అని చెప్పి అడుగుతున్నా. ధృతరాష్ట్రుని మాదిరి నువ్వు అడ్డంబడి ఆంబోతులా నువ్వు నీ ఇష్టం వచ్చినట్టు అధికారాన్ని దుర్వినియోగం చేస్తాండవు. నీ తండ్రి ఒక ధృతరాష్ట్రుని మాదిరి కళ్ళు లేకుండా ఆయన కూర్చొని పరిపాలన సాగిస్తాడు. ఈరోజు ఈ ఈ ఈ పరిస్థితి ఒక జెడ్పీటీసీ పోవడం వల్ల ఏమీ కాదు, ఒక వెంట్రుకతో సమానం ఒక జెడ్పీటీసీ. కానీ భవిష్యత్తు ఇదే ఆదర్శంగా తీసుకుంటారు కదా. గడిచిన ఎన్నికల్లో ఒక ఒక మూడు నాలుగు నెలల కింద జరిగినప్పుడు వాటర్ వాటర్ యూజర్స్ అసోసియేషన్ ఎన్నికలు జరిగినాయి. దాంట్లో ఫార్స్గా చేశారు కాబట్టి ఈరోజు దీనికి చేశారు, రేపు ఇది చేశారు కాబట్టి ఇంకోటి చేశారు. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి పౌరులంతా ఈ రౌడీల చేతిలో బానిసలుగా అన్నా ఉండాలా, లేకుంటే తిరగబడి నక్సలైట్లైనా కావాలా? తిరగబడి నక్సలైట్లైనా కావాలా, లేకుండా అంటే ఈ వెధవలకందరికీ మేము చేతులు కట్టుకొని బానిసలుగా అన్నా ఉండాలా? ఈ యొక్క పరిస్థితి కల్పించినటువంటి ఈ వెధవలకు నేను చెప్తున్నా, ఈ ఈ ఈ పోలీస్ యూనిఫామ్ వేసుకునే దానికి అర్హత లేదు ఇటువంటి వెధవలకు. ఈరోజు కలెక్టర్గా చెప్పినటువంటి వ్యక్తి, who is the election, ఈ జిల్లాలో ఎన్నికలు జరిపినటువంటి వ్యక్తి ఏమి చేస్తానని చెప్పి అడుగుతాను నీకు. సిగ్గు లేదా నీకు? సిగ్గు మానం ఉంటే ఇట్లా చేస్తారా? నీకు ఉద్యోగం, నీకు జీతం ఇచ్చేది దేనికోసం ఇస్తాను? వాడికి ఏమైనా వాడి వాడి వాడికి తాబేదారుగా పనిచేస్తానికి ఇస్తానరా? ఒక్కసారి కళ్ళు తెరుచుకో. మీరు ఈరోజు చేసే నేను ఒక పార్టీ వ్యక్తిగా మాట్లాడడం లేదు. ఈరోజు నా ఆందోళన ఈ దేశ పౌరునిగా నా నా ఆందోళన, రేపు ఈ యొక్క సమాజం అంతా ఎట్లా పోతుంది అనే దాని పట్ల ఆందోళన. బలవంతంగా ఏజెంట్ తీసుకుని ఏజెంట్ ఫారాలు చించేసి ఎవడు లోపలికి పోకుండా ఆ గ్రామస్తులను ఆ గ్రామంలో ఓట్లు వేయనీయకుండా చేసేటువంటి ఈ దుష్ట సాంప్రదాయం చాలా చాలా ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా దీన్ని తీవ్రంగా వ్యతిరేకించాలా. అండ్ ఎస్పెషల్లీ నేను చెప్తున్నా, దీ ఇటువంటి వాతావరణం కల్పించేటువంటి అధికారులు మాత్రం నేను చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళు ఏదైనా వాళ్ళ వాళ్ళ పనికిరాని పనికి వాళ్ళు చేయొచ్చు. వీళ్ళ డ్యూటీ ఏంది నాకు అర్థం కావడంలా. ఒకడు ఏదో కూర్చొని ముఖ్యమంత్రి కొడుకో ముఖ్యమంత్రి అనుకొని వానికి కావాల్సినటువంటి సునకానందం కోసం వాడు ఏమైనా చేయొచ్చు. కానీ వీళ్ళ డ్యూటీ వీళ్ళు చేయాలి కదా. వీళ్ళు కూర్చొని ఇంత రకంగా సహకరించచ్చా? ఏమిటిది? ఎక్కడికి పోతుంది మనం? రేపు ఏంది ఈ దేశ పరిస్థితి నాకు చెప్పు. రేపు చంద్రబాబు నాయుడు గారు నీకు కూడా చెప్తున్నా, ఈరోజు నీ కొడుకు చేసేటువంటి ఈ అహంకారపు చేష్టలు, ఈ యొక్క కౌరవ రాజ్యానికంతా కూడా దుర్యోధనుడు ఏ రకంగా అయితే ఆయన చేసేటువంటి చర్యలు ఏ రకంగా అయితే ఆ కౌరవ రాజ్యం సర్వనాశనం చేసిందో, నీ తెలుగుదేశం పార్టీని ఈ నారా లోకేష్ సర్వనాశనం చేస్తాడు. నువ్వు ఎంతో కష్టపడి ఇన్ని రోజులు ఈ పార్టీని నిలబెట్టుకుంటూ వచ్చినావు, ఇంకా కాదు ఇది.
ఏంది ఇది? ఇట్లా అరాచకాలు చేసుకుంటా ఇట్లా చేసుకుంటే దానికి ఏమన్నా వాడు ఏమన్నా మనిషా? ఇదేమన్నా పాశవిక రాజ్యమా?